మొహం చూపించు అన్నయ్య మిమ్మల్ని చూడటానికి వ్యక్తి వచ్చాడు లోపలి ఏం చేస్తున్నావు త్వరగా రాంట్రా అక్కడే నుంచును లోపలరా ఒక్క నిమిషం చంద్రు ఇంకా ఏంటి ఆలోచిస్తున్నా సారీ చెప్పు వాడు నాకు సారీ చెప్పడం ఏంటి నేనే వాడికి సారీ చెప్పాలి లేదరు తప్పంత నాదే ఏమైనా నేను అలా మాట్లాడు ఉండకూడదు నన్ను క్షమించు రే ఊరుకోరా నువ్వేదో ఆవేశంతో మాట్లాడావని నీ షర్ట్ పట్టుకున్నావు దానికి ఇరంత గొడవ ఐఎం సారీ మా చూసావా నేను పెట్టిన నిప్పు గు అంటుకుందో జరిగి ఇదంతా నీ వల్ల జరిగిందా ఇప్పుడు ఏమైనా పిల్లకయి ఉంటే రెండో రోజు పాల్ మూడో రోజు చిన్న కర్మ చచ్చిపోయిందా ఏంటి బ్రతికే ఉందగా ఎందుకలా ఎంచుకుంటారు ఇక ముందు ఇలాంటిది ఏదైనా అంటే కన్న కొడుకని కూడా చూడడం జాగ్రత్త అమృత ఏం చెయ్యొద్దురా కావాలంటే ఆ చంద్రుగాడిని ఇంట్లోంచి వెళ్ళగొట్టడానికి ఏం చేయాలోచ్చేయ్ చాలు ఈ ఇంట్లో నుంచే కాదమ్మా ఈ లోకం నుంచే పంపిస్తా రేపు జరగబోయే ఎడ్ల పందాల్లో పెట్టాను వాడికి స్పాట్ అయ్యా నాకు చాలా భయంగా ఉందయ్యా బండి వెళ్లే వేగానికి ఇరిచి తిరిగితే ఇరిగితే మనిషి ప్రాణానికే ప్రమాదం అయ్యా దాని గురించి నువ్వేం బాధపడకో ఇరుచు గ్యారంటీగా ఇరుగుద్ది కదా ఇరుగుతాయా అది ఏంటి బామా మన ఊర్లో ప్రతి సంవత్సరం జరిగే ఎడ్ల పందాలకి బండి తయారు చేసినందుకు మన కుటుంబం వడ్రంగి వెంకయ్యకి అమ్మమ్మ చేతుల మీదగా తాంబూలం ఇవ్వటం ఆనవాయితీ ఈ సంవత్సరం మీ చేతుల మీదగా ఇవ్వాలని అమ్మమ్మ ఆశపడుతుంది ఇదిగమ్మా నువ్వే ఇవ్వు వెంకయ్య ప్రతిసారిలా కాకుండా పద్మిని తన చేతుల మీదగా ఇంత డబ్బులు ఎందుకు ఇచ్చిందో తెలుసా ఇదంతా పద్మిని ప్లానేరా ఈ విషయం పద్మిని మన ఇద్దరికి తప్ప ఇంకెవరికి తెలియదు తెలియకూడదు వీరందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు మన జిల్లా స్థాయి ఎడ్ల పందాలు ఇంకొద్ది క్షణాల్లో ప్రారంభం కాబోతున్నాయి మన జిల్లా జడ్జి గారు శ్రీ రాజశేఖరం గారిని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా మీ అందరి తరఫున నేను కోరుకుంటున్నాను నిమిషం ప్రతి సంవత్సరం చంద్రుయే మా కుటుంబం తరపున పోటీల్లో పాల్గొంటున్నాడు చంద్రు మా ఇంటికి అల్లుడు కాబోతున్నందువల్ల అతనికి బదులుగా ఈ సంవత్సరం నేను పోటీల్లో పాల్గొంటున్నాను ఏం కాదు బాగారు ముందు మీరు హాస్పిటల్ తీసుకోదాబ్ నాకు మాట్లాడుకరా ఇప్పుడు రక్తం ఎలా గడిపోతాను అరే గౌతమ్ బండి తీసుకుంటే ఎవరి నుంచి డబ్బు తీసుకున్నారా చెప్పు మీరనేది ఇరుసు విరిగేలా చేయమని చెప్పింది ఎవరో ఏమీ తెలియనట్టు నటించొద్దు ఎవరా చేయమని చెప్పింది చెప్పు చెప్పరా చెప్పు చెప్పకపోతే మెరిగేస్తా అయ్యా బాబు మీ దండ పెడతానయ్యా మీరు కావాలంటుకుంటారయ్యా నా మొగ్గు నేను చేయకండి బాబు నిజం నేను చెప్తానయ్యా పని చేసినాడు ఎవరు ఎవరో కాదయ్యా మన పెద్దంటి కోడలుగా వచ్చినారే పద్ని అమ్మగారే బాబు తెలియదు చెప్పరా చెప్పరా వీళ్ళందరూ ముందు నిజం చెప్తావా లేదా చెప్పు అయ్యా అది మాత్రం నా నోటితో చెప్పలేనయ్యా విశ్వాసం లేని కుక్క చెప్పరా చెప్తావా లేదా చూసి ఎలా ఇరిగిందో ముందు చెప్పు చెప్పు బాట మీద చెప్పు అక్కడ చెప్పకపోయేవో చెప్పస్తా చెప్పరా బండి ఇరుసు ఎలా పెరిగిందో అందరి ముందు చెప్పు వీడందరి ముందు చెప్పు మన టైం బాగోకపో ఇరుసు విరిగింది దానికి వాడి కొడుతా వింట్రా మన టైం బాగోక ఏం విరగలేదు బీడో అని బ్రిగేటట్టు చేశాడు చెప్పరా ఏయ్ వాళ్ళు తర మన కుటుంబానికి సేవ చేస్తున్నార్రా వాళ్ళ అలా చేస్తాడా అది వాడు చేయలేదు ఎవరు చెంచారో నాకు తెలుసు మీ అందరికి ఎవరు చేసారో తెలియడానికి వాడిని ఇక్కడ తీసుకొచ్చాను అదిగో ఏమీ తెలియనమాకి నటిస్తుందే ఆ మహారాణి ఆవిడే నేనేం ఊరికే చెప్పట్లేదు పూర్తి ఆధారాలతో వచ్చాను నన్ను చేయించింది ఆవిడే కాదు అరవింద్ ఆ రోజు అమృతం ఊనికి నిప్పటించిందని చెప్తే నన్ను నమ్మలేదు ఇప్పుడు ఎట్ల పందెంలో నన్ను చెప్పడానికి ప్లాన్ చేసింది నాకేమైనా పర్వాలేదు కానీ నీ ప్రాణం పోతుంటే చూస్తూ రాక్షసి రై ఎవరి గురించి మాట్లాడుతున్నావ్ తెలుసా ఆమె నా భార్యరా అది మర్చిపోయి మాట్లాడు తన పగ కోసం ముగ్గురు చచ్చినా పర్వాలేదు అనుకుంటుంది అదా అదా నీ భార్య చంద్రో ఆ మహారాణి అసలు స్వరూపం వీడు బయట పెడతాడు చెప్పరాడు చెప్పలేదయ్యా ఈ పని పద్మిని అమ్మగారే చేయించారని నేనే చెప్పానయ్యా ఎందుకలా అది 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 చెప్పు పండిసిపో కారణం పద్మిని అమ్మగారే కదా అని ఈ బాబు నామని రక్తం వచ్చేటట్టు కొట్టాడయ్యా దానికి పద్మిని అమ్మగారికి ఏ సంబంధం లేదన్నా ఈ బాబు వినిపించుకోలేదయ్యా నా మొగుడి కాపాడడం కోసం అట్లా చెప్పానయ్యా అవతాల ఎందుకు ఇది నాకు వీడి మధ్య సమస్య మధ్యలో నువ్వు తల దూర్చొద్దు నేను అడుగుతాను వెళ్ళు మత్తు మత్తు అకస్మాత్తు ఎవరి ఎవరిని అడగద్దు ఉచింటే కనిచ క్షణాన ను opacity ని దా ఈ విషయం కొ నా మీద పడుతోంది చాలు పద్మిని పద్మిని ఆగు రేయ్ చంద్రు ఏంట్రా నువ్వు చేస్తున్నది నిజంగా నా భార్య నా చావు కోరింది అనుకో ఓకే దానికి లేని బాధ నీకెందురా చచ్చేది నేనే కదా దేనికైనా ఒక హద్దు ఉంటుంది ఆ హద్దు దాటిపోయింది అరవింద్ చాలా ఆపో